రూతు గ్రంథం. ఇశ్రాయేలు దేశంలో న్యాయాధిపతుల కాలంలో బెత్లెహేములో నివసించే ఎలీమెలెకు అనే వ్యక్తి తన భార్య నయోమి మరియు అతని ఇద్దరి కుమారులు, వారి పేర్లు మహ్లోను, కిల్యోను, కుమారులతో కలిసి మోయాబు దేశానికి వెళ్ళాడు. ఆ సమయంలో బెత్లెహేములో భయంకరమైన కరువు వచ్చింది. కొంతకాలానికి ఎలీమెలెకు మరణించాడు. అతని ఇద్దరి కుమారులు మోయాబీయురాలైన రూతు, ఓర్పా అనే స్త్రీలను వివాహం చేసుకున్నారు. కానీ కొంతకాలానికి ఆ ఇద్దరు కుమారులు కూడా మరణించారు. దాంతో నయోమి పూర్తిగా ఒంటరి అయిపోయింది. నయోమి తిరిగి బెత్లెహేమునకు వెళ్లాలని నిర్ణయించుకుంది. అప్పటి వరకు ఆమెతో ఉన్న రూతు, ఓర్పా ఇద్దరికీ మీ తల్లుల ఇండ్లకు తిరిగి వెళ్ళిపోవాలని చెప్పింది. ఓర్పా వెళ్ళిపోయింది. కానీ రూతు మాత్రం తన అత్తను వదలలేదు. ఆమె చెప్పిన మాటలు బైబిల్లో అత్యంత ప్రసిద్ధమైనవిగా మారాయి. ఏం చెప్పిందంటే, నీ జనము నా జనము, నీ దేవుడు నా దేవుడు అని చెప్పింది. బెత్లెహేములో రూతు కృషితో వ్యవసాయ భూముల్లో గింజలు ఏరుకుంటూ జీవనం కొనసాగించింది. అప్పుడు ఆమె బోయజు అనే ధనవంతుని క్షేత్రంలో పనిచేసేది. బోయజు రూతు విశ్వాసాన్ని, దయను గమనించి ఆమెను రక్షించి సంరక్షించాడు. చివరికి దేవుని సంకల్పం ప్రకారం బోయజు రూతును వివాహం చేసుకొని ఆమెకు భర్తగా మారాడు. రూతు బోయజుకు ఓబేదు అనే కుమారుడు పుట్టాడు. ఓబేదు యెష్షయి తండ్రి, యెష్షయి రాజు దావీదు తండ్రి. అంటే రూతు దైవిక వంశంలో ఒక కీలకమైన వ్యక్తి. ఆ వంశం నుంచే యేసుక్రీస్తు జన్మించాడు. ఈ కథలో మనకు నేర్చుకోదగిన విషయాలు ఏమిటి అంటే, మొదట దేవునిపై విశ్వాసం ఉంటే జీవితంలో మార్పు వస్తుంది. సంక్షోభాల్లోనూ విశ్వాసం కోల్పోవద్దు. కష్టపడితే దేవుడు ఆశీర్వదిస్తాడు. దేవుని ప్రణాళికలు మనకన్నా గొప్పవి. విశ్వాసం మరియు భరోసా. రూతు తన భవిష్యత్తు గురించి ఏమీ తెలియకపోయినా దేవునిపై విశ్వాసంతో ముందుకు వెళ్ళింది. కష్టకాలంలోనూ దేవునిపై నమ్మకంతో ఉండాలి. దేవుడు మన జీవితాన్ని అద్భుతంగా తీర్చిదిద్దుతాడు. రూతు తన అత్త నయోమిని వదిలిపెట్టకుండా ప్రేమతో, నిబద్ధతతో ఆమెతోనే ఉండిపోయింది.
మన కుటుంబాన్ని, మన బంధాలను ప్రేమతో, విధేయతతో కాపాడాలి. ప్రేమ ఒక్కటే నిజమైన బంధాన్ని నిలిపి ఉంచుతుంది. రూతు ఎలాంటి పనినైనా చేసేందుకు వెనకాడలేదు. పొలంలో గింజలు ఏరుతూ జీవనం కొనసాగించింది. దేవుడు కష్టపడేవారిని ఎప్పుడూ ఆశీర్వదిస్తాడు. మనం మన బాధ్యతలను వినయంగా నెరవేర్చాలి. మొదట రూతు అనాథలా కనిపించింది. కానీ దేవుడు ఆమెను యేసుక్రీస్తు వంశానికి భాగస్వామిని చేశాడు. దేవుని ప్రణాళిక మనకన్నా గొప్పది. ఇప్పుడిప్పుడే అర్థం కాకపోయినా భవిష్యత్తులో దేవుడు మనకు ఆశీర్వాదాలు ఇస్తాడు. ఆశీర్వాదాలకు మార్గం విశ్వాసమే. రూతు జీవితాంతం విశ్వాసంతో నడిచింది. అందుకే ఆమె దేవుని గొప్ప ఆశీర్వాదాన్ని పొందింది. దేవునిపై మన విశ్వాసాన్ని కోల్పోకూడదు. మన శ్రమ, విధేయత ఫలిస్తుంది. దేవుడు మన కోసం గొప్పది సిద్ధం చేస్తాడు. నీ జీవితాన్ని దేవుని చేతికి అప్పగించు. ఆయన నిన్ను ఆశ్చర్యపరిచే మార్గంలో నడిపిస్తాడు. ఈ కథ మీకు ఆదర్శంగా అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని బైబిల్ వాక్యాల కోసం సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.